కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో పల్లె పిలుస్తోంది అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి ఎన్ ప్రశాంతి మాట్లాడుతూ రైతులకు వ్యవసాయం పండించే విధానంలో అవగాహన కల్పించారు. వ్యవసాయానికి సంబంధించి రైతులు ఏ విధంగా సాగు చేయాలో, ఒకే సాగులో రకరకాల పంటలను ఎలా పండించవచ్చు అనే విషయాలను తెలియజేశారు. రైతులందరూ కూడా లాభసాటి వ్యవసాయాన్ని చేసే విధానాన్ని గురించి వివరించారు. అదేవిధంగా రైతులకు బ్యాంక్ లోన్లు ఏ విధంగా వస్తాయో, కౌలు రైతులకు కౌలు రైతు కార్డుల గురించి క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ప్రెసిడెంట్ భజన సత్యబాబు, జనసేన పార్టీ గ్రామ కమిటీ కన్వీనర్ బోనం శ్రీనివాస్, టీడీపీ గ్రామ కన్వీనర్ దంగేటి అన్వేష్, ఉమ్మడి కూటమి నాయకులు మరియు సచివాలయం సిబ్బంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ క్రాంతి, ధనకుమారి, అగ్గిరాముడు పాల్గొన్నారు.
ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం మార్నింగ్ జీవీఎంవరం విలేజ్లో జరిగింది. అదేవిధంగా మళ్ళీ మన పటవల గ్రామంలో రెండు గంటల నుంచి మీటింగ్ అయితే జరిగిందండి. ఇప్పుడు ఇందులో ముఖ్యంగా ఏంటంటే పొలం పిలుస్తుంది కార్యక్రమంలో వ్యవసాయ శాఖతో పాటు అనుబంధ శాఖలు ఏవైతే ఫిషరీస్ కానివ్వండి, వెటర్నరీ కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి, ఇలా బ్యాంక్ బ్యాంకింగ్ వాళ్ళు, పిఎస్సిఎస్ వాళ్ళు, మొత్తం మార్కెటింగ్ అన్ని డిపార్ట్మెంట్స్ వారు రైతులు దగ్గరికే వెళ్ళడం, పొలం దగ్గరికి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయో, కొత్త టెక్నాలజీ మన డ్రోన్స్ ద్వారా స్ప్రేయింగ్ కానివ్వండి, సాయిల్ శాంప్లింగ్స్ కానివ్వండి, నెక్స్ట్ మన కౌలు రైతులకి లోన్లు ఇవ్వడంలో కానివ్వండి, దగ్గర మొత్తం అన్ని రకాల వ్యవసాయ అనుబంధ శాఖల వాళ్ళందరూ వచ్చి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం, అక్కడికక్కడే మనకి రైతులు ఇవి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసి అక్కడ ఏమైనా అవ్వకపోయినా పై అధికారులకు పంపించడం అయితే జరుగుతుందండి. అదే కార్యక్రమంలో భాగంగానే ఐఎఫ్ఎస్ స్కీమ్స్ కూడా చెప్పడం జరిగింది. మోడల్స్ కూడా మనకి ఇద్దరు రైతులు కూడా రావడం జరిగిందండి. ముందస్తుగా వచ్చి ఒక ఎకరం రెండు ఎకరాలు చేస్తామన్నారు పటవల్లోను. అదేవిధంగా మనం హార్టికల్చర్ స్కీమ్స్ చెప్పడం జరిగింది. సబ్సిడీస్లో ఏమేమి ఉన్నాయి ఏంటనేది, డ్రోన్ టెక్నాలజీ కూడా మనం ఏంటంటే గతంలో డ్రోన్స్ అనేవి ఎవరికి తెలిసేవి కాదు, ఇప్పుడు డ్రోన్స్ కూడా అందరూ వాడుతున్నారు. స్ప్రేయింగ్ కూడా చక్కగా జరుగుతుంది, యూనిఫామ్గా అవుతుంది, టైం కూడా మనకు కలిసి వస్తుంది. డ్రోన్ టెక్నాలజీ కూడా వివరించడం జరిగింది. ఇదే విధంగా మనకి ఇప్పుడైతే మనకి అంత ఫీల్డ్లో ఈ లీఫ్ ఆల్డర్ ఇది మనకి ఆకుముడత కూడా అక్కడక్కడ ఉంది, దోమ కూడా ఉంది. దానికి మనం ఆర్గానిక్గా మనకి ప్రకృతి వ్యవసాయం వాళ్ళు కూడా వచ్చి ఆర్గానిక్గా మనం ఎటువంటి కషాయాలు, అగ్నేస్త్రం, అదేవిధంగా తూటుకాడు కషాయం కానీ ఇలాంటివిలో కూడా మనం ముందుగానే తెగులను గుర్తించుకుని, లేకపోతే ఏ పురుగు అనేది ఐమూలుగా వెళ్ళి రైతు సోదరులందరూ పొద్దున్నే వెళ్ళి ఒకసారి చూసుకుంటే మనం మనమే ఏంటనేది మనం నిర్ధారించుకోవచ్చు. పక్కన వాళ్ళు ఏదో వేసిన దాని ప్రకారంగా కాకుండా మనం మనమే నిర్ధారించుకోవచ్చు. ఆ కషాయాలు ఏ విధంగా వాడాలి మనకి, ఎందుకంటే ఎక్కువగా పెట్టుబడి ఎక్కువైపోతుంది. పెట్టుబడిని మనం తగ్గించుకోవాలి. పెట్టుబడిని తగ్గించుకుంటున్నామంటే మనం అనుకూలంగా వ్యవసాయం కరెక్ట్గా చేస్తేనే మనం పెట్టుబడిని కూడా తగ్గించుకోగలం. అలా పెట్టుబడి తగ్గించుకోవడం, విత్తనం మనమే తయారు చేసుకుని ఏ విధంగా తయారు చేసుకోవాలి విత్తనాలు, ఇటువంటివన్నీ మనం రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రైతులు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము.
లాభసాటిగా చేయాలని ఈ అగ్రికల్చర్ మేడం గారు, ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి కూడా అందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి చెప్తూ వ్యవసాయం ఎలా చేస్తే లాభసాటిగా ఉంటుందని వీళ్ళందరూ కూడా మంచి రైతాంగం బాగోవాలని ప్రతి ఇంటికి అలా తిరిగి చెప్పి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పిలుస్తుంది కార్యక్రమానికి రైతులందరూ హాజరు కావడం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏవో గారు రావడం, అలాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఆక్వాకల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు వచ్చి రైతులకు ఏ విధంగా వ్యవసాయం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందనే విషయాలను తెలియజేశారు. రైతులందరికీ మంచి అవగాహన కల్పించారు. అలాగే రైతులు వాటిని ఫాలో అవుతామని చెప్పడం కూడా జరిగింది. ఏ అంతర పంటలు ఏ విధంగా పండించాలి, రకరకాల పంటలు ఒకే సాగులో రకరకాల వివిధ రకాలైన చేపల పెంపకం, వ్యవసాయం, కోళ్ళు కోళ్ళు, కూరగాయల మొక్కలు, పంట పండ్ల మొక్కలు అన్నీ పెంచడం ఏ విధంగా అయితే చేస్తే మీకు లాభసాటిగా ఉంటుందో పక్క గ్రామాల్లో జరుగుతున్న వాటిని కూడా ఉదాహరణగా చూపించడం, అలాగే చెప్పడం, వాటి గురించి చెప్పడం జరిగింది. రైతులు వాటిని సావకాశంగా విని.
ఇక్కడ అవగాహన ఏంటంటే ముఖ్యంగా రైతులకు సేంద్రియ ఎరువులు ఎలా, సేంద్రియ పంటలు ఎలా పండించుకోవాలి, బ్లాక్ రైస్ గురించి, వివిధ పంటల గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా రైతులందరూ సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా బ్యాంకు లోన్ గురించి బ్యాంక్ లోన్ గురించి కౌలు రైతుల కార్డుల గురించి ఇవన్నీ కూడా మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ విధంగా.